హాయ్ అండి, welcome to Rani's kitchen. ఈరోజు లంచ్కి నేనైతే ఎగ్స్ పాలకూర బుర్జీ చేస్తున్న, దానికి కాంబినేషన్లో గీ చపాతీ కూడా చేసుకుందాం. మనకు ఒక 2 కట్టల పాలకూర, ఒక 2 ఆనియన్స్, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, కొన్ని ఎల్లిపాయలు ఉంటే సరిపోతుంది, కొత్తిమీర కూడా అంతే. వేరే ఎక్కువ ఐటమ్స్ ఏం అవసరం లేదు దీనికి. చేసుకోవడం కూడా తొందరగా అయిపోతుంది, ఫాస్ట్గా అవుతుంది. ఫస్ట్ అయితే పాలకూర లోపల ఏమైనా చెత్త చెదారం ఏమన్నా ఉందా చూసుకోవాలి. ఎందుకంటే పాలకూర కొంచెం వెయిట్ ఎక్కువ రావడానికి, మనకు కట్ట పెద్దగా ఉండడానికి మధ్యలో అన్నీ ఏమో ఏమో ఆకులు పెడతా ఉంటారు. ఆ చెత్త ఆకులన్నీ తీసేసుకొని మంచిగా మనం వట్టి పాలకూరను కట్ చేసేసుకుందాం. నేను ఈ పాలకూరను అంతా కట్ చేసుకునే లోపు ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లా పాలకూరను అంతా మంచిగా కట్ చేసుకొని ఒక 2-3 సార్లు మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకుందాము. మెయిన్ వచ్చేసి దీన్ని కడగడమే కాబట్టి ఒక 2-3 టైమ్స్ కడిగి పక్కన పెట్టుకొని మిగతా వెజిటేబుల్స్ కూడా కట్ చేసుకుందాం. దీంట్లో నేను చెప్పాను కదా, ఒక 2 ఆనియన్స్, ఎక్కువ ఆనియన్స్ ఉంటే పాలకూరకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ ఎక్కువ వేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, పచ్చిమిర్చి ఆనియన్స్ కోసేసుకున్నాం కదా. స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెము మనం ఎగ్స్ వేసుకుంటాం కాబట్టి ఇప్పుడే కొంచెం ఎక్కువ వేస్తున్నా నేను. మీకు ఎక్కువ వద్దు అనుకుంటే తక్కువ వేసేసుకోండి. ఆయిల్ వేడైనాక ఆవాలు, జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసి ఒక 2 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం ఒక ఫ్రై అయింది, కొంచెం వేగిన తర్వాత పసుపు వేసుకొని దీన్ని కూడా మంచిగా కలిపేసుకుందాం. పసుపు మంచి కలర్ వచ్చిన తర్వాత మనము కడిగి పెట్టుకున్న పాలకూర ఉంటుంది కదా, దాన్ని అంతా ఇప్పుడు దీంట్లో వేసుకుందాం. చూసారు కదా, కడిగి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, ఇది మొత్తం ఇప్పుడు మనం ఇందులో వేసుకుందాం. చాలామంది పిల్లలు పాలకూర తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇట్లా ఎగ్ కర్రీ చేసి పెట్టేయండి చపాతీతోటి, చాలా బాగా తింటారు. పెద్దవాళ్ళు కూడా కొంతమంది తినరు. మీరు ఈ రెసిపీని ఒకసారి నాలాగా ట్రై చేసి చూసిరనుకోండి, మీరు రెగ్యులర్గా పాలకూరని ఇంట్లో వండుకుంటారు. ఇంకొకటి, ఇది కొంచెం మనకు ఉడకడానికి ఫస్టే మనము ఈ పాలకూరనంతా కలుపుకున్నాక సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఏమవుతుందంటే వాటర్ వస్తాయి. పాలకూరకి ఎక్కువ వాటర్ ఉంటాయి కాబట్టి తొందరగా వాటర్ ఊరుతాయి. అయితే యాక్చువల్గా పాలకూరను కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు తినద్దంటారు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అందరూ తినరు, కొంచెం స్టోన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం అవాయిడ్ చేసేయండి. ఓకే, ఇప్పుడు మన పాలకూర ఉడికేలోపు నేను గీ చపాతీకి పిండి కలిపేసుకుంటున్నా. గోధుమ పిండి మీకు నచ్చినంత తీసుకోండి. దాంట్లో కొంచెం షుగరు, కొంచెం సాల్ట్, ఒక నెయ్యి 1 టీ స్పూన్ అంత నెయ్యి వేసేసి ఫస్ట్ అయితే మంచిగా పిండికి పట్టిద్దాం నెయ్యి అంతా. ఆ తర్వాత వాటర్ వేసి పిండి కలిపేసుకుంటే సరిపోతుంది. మనము నార్మల్గా చపాతీ పిండి అయితే ఎట్లా తడుపుకుంటామో అట్లా తడిపేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. మన కర్రీ అయ్యేలోపు దీన్ని ముట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆ లోపు మన కర్రీ కూడా మంచిగా దగ్గరకు వచ్చింది చూడండి, ఎంత ఆకేస్తే ఎంత అయిందో. ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక 10-15 ఎల్లిపాయలు దంచేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఎల్లిపాయని ఎప్పుడైనా సరే కానీ లాస్ట్లో వేసుకుంటేనే దాని ఫ్లేవర్ బాగుంటుంది, దాని పోషకాలు కూడా మన బాడీకి మంచిగా అందుతాయి. ఓకేనా? ఇప్పుడు ఎల్లిపాయను కూడా ఒక్క 1 మినిట్ జస్ట్ కలిపేసుకుందాం. ఎందుకంటే మనం ఎగ్స్ వేసుకుంటున్నాం కాబట్టి ఒక్క 1 మినిట్ కలిపేసుకొని దీంట్లో ఎగ్స్ కొట్టి పోసుకోవడమే. మీకు ఎన్ని కావాలంటే అన్ని. కాకపోతే 2 కట్టలకు, అంటే ఈ 2 కట్టలకు నాకు 3 ఎగ్స్ అయితే ఎనఫ్. ఎక్కువ ఎగ్ కూడా అవసరం లేదు. మీరు కావాలంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు, ఇంకా గుర్తుపట్టద్దు అని అనుకుంటే ఇంకొకటి యాడ్ చేసుకోండి. నాకైతే 3 ఎగ్స్ సరిపోతాయి. ఇది కూడా నాకు మా చిన్నోడికి, మాకు ఇద్దరికే కాబట్టి ఇది ఎనఫ్ కర్రీ ఈరోజు లంచ్కి. ఓకే, ఒకసారి మంచి కలిపేసుకుందాం. మనం బుర్జీ వేస్తున్నాం కాబట్టి తుక్కు తుక్కు కలుపుకోవడమే. బుర్జీ అంటేనే అంతే కదా, మొత్తం స్మాష్ చేసుకోవడం. ఇప్పుడు జస్ట్ ఒక 5 మినిట్స్లో మన పాలకూర Eggburjii రెడీ అయిపోతుంది. చూస్తూ ఉండండి, మూత పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ కలుపుతూనే ఉండాలి. తొందరగా అడుగంటుతుంది, ఇది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎగ్ వేసినాక తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి కొంచెం కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు లాస్ట్లో మంచిగా గుప్పెడంత కొత్తిమీర ఆకేసుకొని మంచిగా దాని ఫ్లేవర్ అంతా కర్రీకి పట్టేటట్టు కలిపేసుకున్నాం అనుకోండి, మంచి ఎగ్ పాలకూర బుర్జీ రెడీ అయిపోతుంది. ఈ స్మెల్ తోటే కర్రీ చాలా బాగుంటుంది. నాకైతే స్మెల్ అయితే చాలా ఇష్టము. స్మెల్ చూస్తే మనకు అర్థమవుతుంది ఉప్పు కారాలు అన్నీ సరిపోయినాయా లేదా అని. ఒకవేళ మీకు సాల్ట్ తక్కువ అనిపించింది అనుకోండి, ఈ టైంలో వేసేసుకొని కలిపేసుకోండి. ఓకే, మనం మన పాలకూర Eggburjii అయితే రెడీ అయింది కదా. నెక్స్ట్ వచ్చేసి గీ చపాతీ చేసుకుందాం. చపాతీ ముద్దను మీకు నచ్చిన సైజులో చపాతీ తీసేసుకొని మంచిగా చపాతీ చేసుకోవడమే. కాకపోతే దీంట్లో మనం ఏం చేస్తామంటే ఆయిల్కి బదులు గీ యాడ్ చేసుకుంటాం. గీ ఆరోగ్యానికి చాలా మంచిది కదా, నెయ్యి. అందుకే అప్పుడప్పుడు జస్ట్ ఇట్లా ఏదైనా డిఫరెంట్ కర్రీస్ చేసినప్పుడు ఈ చపాతీ చేసుకోవడానికి ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో కొంచెం షుగరు, మన నెయ్యితోటి చేసుకుంటున్నాం కాబట్టి ఫ్లేవర్ అనేది సూపర్గా వస్తుంది. ఓకేనా? మంచిగా మడత పెట్టేసుకొని లేయర్స్ లాగా చపాతీ చేసేసుకోండి. మా ఇంట్లో ఎక్కువ మట్టుకు పుల్కాలు తింటాము, కానీ ఇలాంటి ఏదైనా Special recipes చేసుకున్నప్పుడు ఇట్లాంటి గీ చపాతీతో తింటే దాని ఫ్లేవర్ అనేది మనకు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అందుకే కొన్ని స్పెషల్ డిషెస్కి కొన్ని స్పెషల్ చపాతీస్ కానీ రైస్ కానీ చాలా బాగా సూట్ అవుతాయి. ఓకేనా? ఇప్పుడు మంచిగా నెయ్యి అద్దుకుంటూ 2 సైడ్స్ చపాతీని కాల్ చేసుకోవడమే. చూసిరా ఎంత మంచిగా ఉబ్బడం స్టార్ట్ అయిపోయిందో. మెత్తగా స్మూత్గా ఉంటుంది చపాతీ, తింటుంటే తినాలనిపిస్తూనే ఉంటాయి. మీరు ఎన్ని ఎన్ని తింటుండ్రు అనేది కూడా మీరు కౌంట్ చేసుకున్నంత మెత్తగా ఉండిపోతాయి చపాతీలు. మీరు ఒకసారి ట్రై చేసేయండి. నేనైతే మంచి గీ చపాతీతోటి పాలకూర Eggburjii రెడీ అయిపోయింది. చూసిర్రు కదా, మంచి మెత్తటి గీ చపాతీతోటి ఈ పాలకూర Eggburjiiని మీరు ట్రై చేయండి. ఎంత బాగుంటుందంటే మీరు టేస్ట్ చూసినాక నాకు కామెంట్ చేయండి. అలాగే ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంత మంచి రెసిపీస్ కోసము మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా నా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? మరి నా పాలకూర Eggburjii రెడీ అయిపోయింది, గీ చపాతీ కూడా రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.